నాడు ఆదర్శ బస్టాండ్, నేడు ఆదరణ కరువైన బస్టాండ్. ఇది ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా kuppam busstand అని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత, కుప్పం నియోజకవర్గ శాసనసభ్యులు నారా చంద్రబాబు నాయుడు నాడు ఆంధ్రప్రదేశ్లోనే ఆదర్శ బస్టాండ్గా తీర్చిదిద్దడంతో పాటు పలు నూతన బస్సులు కుప్పం నుంచే ప్రారంభించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు హైదరాబాద్కు ప్రత్యేకంగా బస్సులను ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర రాజధాని అమరావతికి సైతం బస్సులు నడిపేవారు. కుప్పం డిపోలో అంతకంతకు తగ్గిన సర్వీసులు, చేతులెత్తిన చోట ఆపి సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తామని ఆర్టీసీ నానుడి. ఇదంతా ఒకప్పటి మాట. ఇప్పుడంతా బస్సు ఎక్కితే గమ్యస్థానానికి ముందే ఎక్కడ ఆగిపోతుందో, ఎన్ని అవస్థలు పడాలో తెలియక అసలు గమ్యస్థానానికి చేరితే చాలు అని ప్రయాణికులు అనుకునే స్థాయికి ఆర్టీసీ సర్వీసు చేరుకుంది. కుప్పం ఆర్టీసీ ఉత్తమ సర్వీసులతో ఒకప్పుడు తిరుపతి రీజియన్లో అన్ని విభాగాలలో రెండో స్థానం, టైర్ మైలేజ్లో రాష్ట్రంలో రెండో స్థానం, చిత్తూరు డివిజన్లో అన్ని విభాగాలలో మొదటి స్థానంలో నిలిచేది. ఇప్పుడు అన్ని విభాగాల్లో కుప్పం ఆర్టీసీ డిపో చివర్లో ఉందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. కుప్పం డిపో ఆదాయానికి గండి పడుతోంది. అసలే నష్టాల్లో ఉన్న కుప్పం ఆర్టీసీ డిపో ఇతర డిపోల నుంచి వచ్చే సర్వీసుల కారణంగా మరింత నష్టాల్లో కూరుకుపోయే ప్రమాదముంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో కుప్పం ఆర్టీసీ డిపో పరిధిలో సుమారు 104 బస్సులకు గాను 98 సర్వీసులను నడిపేవారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక కుప్పం ఆర్టీసీ డిపోలో 69 బస్సులకు గాను 66 సర్వీసులను నడుపుతున్నట్లు తెలిసింది. అయితే గతంతో పోలిస్తే ప్రస్తుతం 35 కుప్పం డిపో నుంచి తరలిపోయాయి. తమిళనాడు రాష్ట్రం తిరుపత్తూరు, వేపనపల్లె, కృష్ణగిరి, బరుగురు ప్రాంతాలకు రోజు ఒక సర్వీసును ఆపి కొరత ఉన్న సర్వీసుల స్థానాన్ని భర్తీ చేస్తున్నారు. కుప్పం డిపోలో ఉన్న ఒక బస్సు సర్వీసు సైతం కొత్తది లేదు. కుప్పం ఆర్టీసీ బస్సులు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాయి. రాష్ట్రంలో చిట్ట చివరి నియోజకవర్గం, అందులోనూ 3 రాష్ట్రాల కూడలి ప్రదేశం. ఒకప్పుడు రాష్ట్రంలో కొత్త బస్సులు కొనుగోలు చేస్తే మొదట కుప్పానికే వచ్చేవి. ఇప్పుడు ఉన్న బస్సులు సైతం వెనక్కి వెళ్లిపోయి ఇతర డిపోలకు బస్సులు తరలించడంతో పాటు సర్వీసులు సైతం అప్పగించారు. 13 లక్షల కిలోమీటర్లు దాటితే ఆ బస్సులు స్క్రాప్ కింద తీసుకోవాలి. కుప్పం డిపోలో మాత్రం 13 లక్షల కిలోమీటర్లు దాటినా మరమ్మతులతో నడుస్తున్న బస్సులు అధిక సంఖ్యలో ఉన్నాయి. ఇటీవల కాలంలో కుప్పం నుంచి హైదరాబాద్, తిరుపతి ప్రాంతాలతో పాటు గ్రామీణ సర్వీసులు సైతం వరుసగా ఎక్కడ పడితే అక్కడ నిలిచిపోయి ప్రయాణికులను ఇబ్బందులకు గురిచేశాయి. గంటల తరబడి ఆర్టీసీ సర్వీసులు నిలిచిపోయి ఆర్టీసీ అంటేనే భయం కల్పించేలా తయారైంది అక్కడి పరిస్థితి.